హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను యూట్యూబ్ గురించి అయితే కొన్ని విషయాలు అయితే మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. యూట్యూబ్ అంటే మనం లాంగ్ వీడియోస్ అయితే పెడతాం కదండి. ఆ లాంగ్ వీడియోస్కి పైన ఫొటోస్ సెట్ చేసి పెడతాం కదండి. ఆ యాప్ గురించి మీకైతే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూసేయండి. ఇంకా మనమైతే ఫోన్లోకి అయితే వచ్చేద్దాము. ఈ ఫోన్లోకి అయితే వచ్చాం కదండి. ఇదిగోండి, ఇక్కడ ప్లే స్టోర్ అని ఉంది కదండి. ఈ ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేసుకున్న తర్వాత దాంట్లో అయితే మనకి యాప్స్ అనేది ఉంటాయి కదా. ఆ యాప్స్లో మనం ఇంకా ఇట్లా యాప్ అయితే ఇంకా మనం డౌన్లోడ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఇందులోనే మనకి యాప్స్ అనేది కూడా మొత్తం యాప్స్ అనేది కూడా ఇందులోనే మనకి ఉంటాయి. ఇంక ఈ యాప్స్ని మొత్తం మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇంక ఈ యాప్ నేను థంబ్నైల్ యాప్ అనేది డౌన్లోడ్ అయితే చేసుకున్నానండి. ఇదిగోండి, ఈ థంబ్నైల్ యాప్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇంక ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ ఫోటో సెట్టింగ్ అయితే వస్తాయి. ఇంకా కింద బాక్స్లు అయితే కనపడుతున్నాయి కదా, ఏం కావాలి ఏంటో అనేది మనం సెట్ చేసుకోవాలి.
చూడండి, ఈ బాక్సుల్లో మనకి
ఈ ఫొటోస్ అండి, ఇది మన వీడియో మీద ఫొటోస్ వచ్చే సెట్టింగ్ అనేది మనకి స్టారు, లవ్ గుర్తు, ఇంకా ఇట్లా 3 ఫొటోస్ పెట్టుకోవటం, 2 ఫొటోస్ పెట్టుకోవటం అనేది కింద బాక్సులు తీరైతే ఉంటుంది. ఇదిగో చూడండి, ఇదైతే నేను 4 ఫోటోలు సెట్ చేద్దామని చెప్పి మీకు ఈ వీడియోలో చూపిద్దామని చెప్పి 4 ఫొటోస్ సెట్టింగ్ అయితే తీసుకున్నాను. ఇంకా మన ప్లస్ మార్క్స్ అయితే ఉన్నాయి కదండి, ఆ ప్లస్ మార్క్ గుర్తు మీద మనం ఇట్లా ప్రెస్ చేస్తే ఇంకా ఇదిగోండి కెమెరా గ్యాలరీ అయితే వస్తుంది కదండి. మధ్యలో గ్యాలరీ అని ఉంది, ఆ గ్యాలరీ బటన్ అయితే నొక్కోవాలి. ఇంకా మన ఫొటోస్, మన గ్యాలరీలో ఉన్న ఫొటోస్ మొత్తం వచ్చేస్తాయి. మనం ఆ వీడియోకి సంబంధించిన ఫొటోస్ అయితే ముందు దిగి ఉండాలండి. దిగుంటే ఇంకా ఆ ఫొటోస్ మనకి ఆ వీడియోకి సంబంధించిన ఫొటోస్ అయితే దానిపైన స్కిప్ చేసుకుంటే మనకి ఆ ఫోటో అయితే వస్తుంది. ఇంకా అలా ఒక ఫోటో అయితే నేను సెట్ చేశాను కదండి. ఇంకా రెండో ఫోటో సెట్ చేసుకోవడానికి నేనైతే మళ్ళీ ఆ బటన్ ఫ్రెష్ మళ్ళీ గ్యాలరీలోకి అయితే వెళ్ళాను. మళ్ళీ రెండో ఫోటో అయితే సెట్ చేసుకున్నాను. అలా వంకరగా ఉంటే మనం చేతితోటి ఫ్రెష్ చేసుకొని మంచిగా అలా పెట్టుకోవచ్చండి. ఇంకా అలా నేను మూడో ఫోటోకి కూడా అలా గ్యాలరీలోకి వెళ్ళానండి. ఇంకా అలా 4 ఫొటోస్ అయితే అలా సెట్ చేసుకోవాలి మనం. ఎందుకంటే ఆ వీడియోకి సంబంధించిన ఫొటోస్ అయితే ముందైతే దిగి ఉండాలండి. దిగిన తర్వాత ఇంకా అలా మనం 2 ఫొటోస్ కానీ, 3 ఫొటోస్ కానీ, 4 ఫొటోస్ కానీ, ఒక్క ఫోటో అయినా అలా మనం మనకు కావాల్సిన విధంలో అలా సెట్ చేసుకోవచ్చు. ఇంకా చూడండి, ఇట్లా మనం ఫస్ట్ అయితే ఫొటోస్ అయితే దిగి ఉండాలి. ఫస్ట్ ఫొటోస్ దిగి ఉండి ఇంకా అందులో మనం అయితే ఈ ఫొటోస్లో సెట్ చేసుకోవాలి. ఇంకా నేను ఇలా గ్యాలరీలో ఏం ఫోటోలు వాటికి సంబంధించి నేను మీకు సపోజ్గా చూపించడానికి ఈ ఫొటోస్ అయితే సెట్ చేస్తున్నాను. ఇంకా ఇలా నేనైతే ఇంకా 4 ఫోటోలు అయితే కూడా సెట్ చేసుకున్నానండి ఇలాగా. అది చూడండి, ఇంకా నేను 4 ఫోటోలు కూడా ఇలా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకున్న తర్వాత ఇంకైతే మనం ఇక్కడ పైన అయితే ఇంకా ఓకే బటన్ అయితే ఉంటుంది, రైట్ బటన్, అదైతే నొక్కోవాలి. ఇంకా మనకి ఇదైతే ఇంకా సేవ్ అయిపోతుంది. అంటే అక్కడి వరకు అది సెట్ అయిపోయిందండి. కింద ఇదిగోండి ట్యాక్స్ యాడ్ అని ఉంటుంది. ఇదిగో టీ అనేది ఇక్కడ మార్క్ దగ్గర, ఆ మార్క్ దగ్గర ఫ్రెష్ చేస్తే దానిపైన మనం థంబ్నైల్ అనేది రాయాలండి. అంటే మనం ఆ వీడియోకి సంబంధించిన పేరు రాయాలి అనుకుంటున్నాం, ఆ ఫొటోస్ మీద పడాలి ఆ పేరు. నేను మామూలుగా మీకు చూపించడానికి సపోజ్గా ఇంకా ఈ యూట్యూబ్ ఫొటోస్ అని పెట్టానండి. చూడండి, ఇంకా ఇలా మన వాయిస్ ఓవర్ ఇస్తే మనకి అలా వస్తుంది. ఇంకా దాని మీద అదిగోండి ఫొటోస్ మీద అయితే ఆ పేరు అయితే పడింది కదండి. అదైతే పైన అలా వచ్చింది కదండి. మనం చేతితో కిందకి ప్రెస్ చేస్తే ఇంకా ఇలాగ మధ్యలోకి అయితే ఆ పేరు అనేది వస్తుంది. ఇంకా చూడండి, అలా మధ్యలోకి అయితే ఆ పేరు మనం పెట్టుకోవచ్చు. ఇంకా అదే పేరు కాదు, మనకి ఇంకా ఆ వీడియోకి సంబంధించిన ఏ పేరు అనుకుంటే ఆ పేరు మీరు సెట్ చేసుకుని మధ్యలో అలా పెట్టుకోవచ్చు. ఎక్కడైనా చివరైనా అట్లా మధ్యలో ఎక్కడైనా మీరు కావాల్సిన పేరుని ఇంకా అలా సెట్ చేసుకోవచ్చు. తర్వాత సెట్ చేసుకున్న తర్వాత ఇంక ఇది మనం సేవ్ చేసుకోవాలండి. ఇంకా పైన ఇంకో మా బటన్ ఉంది కదండి, ఆ బటన్ అయితే నొక్కోవాలి. ఆ బటన్ నొక్కున్న తర్వాత ఇక్కడ మనకి యాడ్స్ అయితే వస్తుంటాయి. ఇంకా మనం క్లోజ్ అని నొక్కుంటే ఇంకా అది వెళ్ళిపోతుంది. ఇంకా ఇప్పుడైతే మనకి ఇదైతే డౌన్లోడ్ అయితే అవుతుందండి. డౌన్లోడ్ అయిన తర్వాత ఇదిగోండి సేవ్, షేర్, అప్లోడ్ అని పడుతుంది. మనకి సేవ్ చేసుకోవాలి కాబట్టి ఈ ఫోటోని సేవ్ బటన్ అయితే నొక్కాలి. ఈ సేవ్ బటన్ నొక్కిన తర్వాత మనకు సేవ్ అయ్యి ఈ ఫొటోస్ అయితే గ్యాలరీలోకి అయితే వచ్చేస్తాయండి. మళ్ళీ క్లోజ్ నొక్కిన తర్వాత ఇదిగోండి డన్ అని వస్తుంది. ఇంకో డన్ అని నొక్కితే ఇంకా మనకి ఈ ఫొటోస్ మొత్తం గ్యాలరీలోకి అయితే వచ్చేస్తాయి. మనం ఇప్పుడు బ్యాక్ వచ్చేసి గ్యాలరీలో చూసుకుందాం అది వచ్చాయా లేదా అని చెప్పి. అదిగోండి చూడండి, అదిగోండి ఫొటోస్ అయితే నాకు వచ్చేసాయి, గ్యాలరీలోకి అయితే వచ్చేసాయి కదండి. చూడండి, మీరు క్లారిటీగా వీడియోని అయితే చూడండి, మీకు చాలా సింపుల్గా అర్థమైద్ది ఈ యాప్ గురించి. తమ్నైల్ యాప్ అండి, ఈ యాప్ పేరు తమ్నైల్ యాప్. ఇంకా మన గ్యాలరీలోకి అయితే వచ్చింది కదండి. మనం ఇప్పుడు యూట్యూబ్లోకి అయితే వెళ్ళిపోదాం. మనం యూట్యూబ్లో మనం ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో అయితే చూసి ఉంచుకుంటాం కదండి. ఫస్ట్ మనం వీడియో తయారు చేసి ఉంచుకుంటాం కదా. అది వీడియో, ఇది ఫుల్ వీడియోకేనండి, షార్ట్స్కి అయితే పనికిరాదు, ఫుల్ వీడియోకే. ఇది ఇందులో నేను ఒక వీడియో అయితే తీసుకున్నాను. ఈ వీడియోకి ఆ ఫొటోస్ని అయితే సెట్ చేయాలండి నేను ఇప్పుడు. అది ఆ వీడియో అయితే తీసుకున్నాను కదండి. ఫస్ట్ మనం దీనికి సంబంధించిన వాయిస్ ఇచ్చుకోవాలి. అదిగోండి, ఇప్పుడు నేను ఈ దీనికి సంబంధించిన వాయిస్ అయితే ఇస్తానండి. అది యూట్యూబ్ ఎలా చేయాలి అని చెప్పి నేను ఒక తమ్నైల్ పేరు అయితే రాశాను. అక్కడ పైన బటన్ ఉంది కదండి, ఆ బటన్ నొక్కోవాలి. నొక్కున్న తర్వాత ఈ ఫొటోస్ సెట్ చేసిన ఫొటోస్ మొత్తం ఇదిగోండి ఇప్పుడు ఆ వీడియో పైన ఇది వచ్చేస్తుంది. మనం తీసుకున్న వీడియో పైన ఈ ఫోటో సెట్టింగ్ అనేది వస్తుందండి. పైన ఇదిగో డన్ అని ఉంది కదండి, ఇప్పుడు ఆ డన్ అయితే నొక్కుంటే మనకి వీడియో అయితే అప్లోడ్ అయిపోతుంది. ఇప్పుడు ఆ వీడియో మీద ఈ ఫొటోస్ అయితే సెట్ అవుతాయి.